పెద్దల సభలో కొత్తగా అడుగుపెట్టబోయే తెలంగాణ కాంగ్రెస్ లీడర్స్ ఎవరు? పీసీసీ నుంచి ఏవైనా సిఫార్సులు వెళ్లాయా? నిర్ణయాధికారం ఏ స్థాయిలో జరగబోతోంది? సోనియా గాంధీ తెలంగాణ బరిలో ఉంటారు అన్న వార్తల్లో నిజమెంత? రాష్ట్రం నుంచి సీరియస్ ట్రయల్స్ లో ఉన్న నేతలెవరు? అసలు రాజ్యసభ ఎన్నికల కేంద్రంగా తెలంగాణ కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది? తెలంగాణ రాజ్యసభ ఎన్నికల వ్యవహారం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్ అయింది. ఎన్నికలు జరగబోతున్న 3 సీట్లలో 2 కాంగ్రెస్ ఖాతాలో పడతాయి. ఆ రెండింటికి అభ్యర్థులు ఎవరు అన్న చర్చ ఇప్పుడు పార్టీ వర్గాల్లో హాట్ హాట్గా జరుగుతోంది. ఇప్పటికే పార్టీ ఎలక్షన్ కమిటీ సమావేశమై అభ్యర్థుల ఎంపిక బాధ్యతను కేంద్ర నాయకత్వానికి అప్పగిస్తూ తీర్మానం చేసింది. ఈ లెక్కన రాష్ట్ర పార్టీ నుంచి ఎలాంటి సిఫార్సులు వెళ్లవన్న క్లారిటీ వచ్చినట్లయింది. దీంతో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించబోయే ఇద్దరు అభ్యర్థులు రాష్ట్రానికి చెందినవారే అయి ఉంటారా లేక వేరే రాష్ట్రాల నాయకులు ఉంటారా అన్న సస్పెన్స్ కొనసాగుతోంది. గతంలో సోనియా గాంధీని లోక్సభ లేదా రాజ్యసభకు తెలంగాణ నుంచి పోటీ చేయించాలన్న ప్రతిపాదన వచ్చింది. మరిప్పుడున్న పరిస్థితుల్లో ఆమె అందుకు సుముఖంగా ఉన్నారా అన్న అనుమానాలు పార్టీ వర్గాల్లోనే వస్తున్నాయట. ఈ విషయమై గాంధీ కుటుంబం క్లారిటీ కోసం పార్టీ వర్గాలు ఎదురుచూస్తున్నట్టుగా తెలిసిందే. ఒకవేళ సోనియా గనక తెలంగాణ నుంచి రాజ్యసభ బరిలో నిలవకుంటే తెలంగాణ కాంగ్రెస్కు చెందిన ఇద్దరు నేతలకు ఛాన్స్ దక్కొచ్చంటున్నారు. సీటు కోసం పార్టీ సీనియర్ నేతలు తీవ్రంగా పోటీ పడుతున్నారు. దీంతో తమకు తలనొప్పులు తప్పవని భావిస్తున్నారట పీసీసీ పెద్దలు. అందుకే నిర్ణయాధికారాన్ని ఏఐసీసీకి అప్పగిస్తూ తీర్మానించినట్టుగా తెలిసిందే.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
Party senior leaders Jana Reddy, V Hanumantharao, కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ ఇలా చాలా మంది రాజ్యసభ సీటు కోసం ఆశగా ఎదురుచూస్తున్నారట. వీరితో పాటు హైకమాండ్ దృష్టిలో ఇంకెవరున్నారో క్లారిటీ రాలేదు. అభ్యర్థి ఎంపిక బాధ్యతను పీసీసీ తన పరిధి నుంచి ఏఐసీసీ కోర్టులోకి నెట్టేయడంతో ఢిల్లీ లాబీయింగ్తో సీటు పట్టేసే ప్రయత్నాల్లో ఉన్నారట సీనియర్ కాంగ్రెస్ లీడర్స్. చాలా మంది సీట్లు తక్కువ, ఆశావహులు ఎక్కువ ఉండడంతో అవకాశం ఎవరికి దక్కుతుంది అన్న ఉత్కంఠ పెరుగుతోంది. పార్టీ పెద్దలు ఫైనల్ చేసేదాకా అభ్యర్థులు ఎవరు అన్న సంగతి గాంధీభవన్కు తెలిసే అవకాశాలు లేనందున ఎవరి ప్రయత్నాల్లో వారు బిజీగా ఉన్నారట. కాంగ్రెస్ కోటాలో రాజ్యసభలో అడుగుపెట్టే ఆ అదృష్టవంతులు ఎవరో చూడాలి.